అందరికీ నమస్తే. మీరందరూ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నా హారర్ జర్నీలోకి welcome. ఇవాల్టి మన station number eighteen horror experience ఏంటో పారానార్మల్ యాక్టివిస్ట్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వినేద్దాం. ఇక మీరు కూడా అంటే ghost lovers, horror horror lovers అందరికీ ఈ స్లాట్లో చెప్తున్న ఈ నిజమైన అనుభవాలు, రియల్ కానీ రియల్ అనుభవాలు నచ్చుతున్నాయని ఆశిస్తూ లైక్ చేసేయండి మర్చిపోకుండా. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
స్టేషన్ నెంబర్ ఎయిటీన్ ఎక్స్పీరియన్స్ వినటానికి మేము రెడీగా మీ ముందుకు వచ్చేసాం.
ఇప్పుడు నిజంగానే స్టేషన్లో జరిగిందే చెప్పబోతున్నాను.
అవునా? అయితే ఓకే.
Welcome to నా హారర్ జర్నీలో మీ అందరికీ ఈ కార్యక్రమానికి welcome అండి. కొంచెమైనా భయం అనిపించినా, థ్రిల్ అనిపించినా తప్పకుండా లైక్ చేయండి. మీ అందరి ఆదరణతో ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది కూడా స్టేషన్లోనే. ఇదివరకు నేను మెట్రో స్టేషన్లో జరిగింది చెప్పానా?
చెప్పలేదు, మెట్రో స్టేషన్లో చెప్పలేదు.
దెయ్యాల్లాంటి మనుషులు అది చెప్పేశాను కదా, అది అది చెప్పాను కదా. ఓకే, అయితే ఇంకొకటి, ఇది ఎక్కడ అనంటే విశాఖపట్నం నుంచి హైదరాబాద్ రావడానికి గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కాను. అందులో జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను.
అంటే నిజంగానే ట్రైన్లో కూడా దెయ్యాలు ట్రావెల్ చేస్తూ ఉంటాయి.
అది నాకు కూడా తెలియదు ఆ రోజు వరకు. అంటే గోదావరి ఎక్స్ప్రెస్లో ఫస్ట్ క్లాస్ కూపేలో నేను ఎదుర్కొన్న సంఘటన మీకు చెప్తాను, వినండి. ఐ అది విషయం చిన్నదే కానీ అసలు అందులో ఉన్న విషయం పెద్దదే. ఎందుకంటే కూపే అంటే ఇద్దరే కదా ఉంటారు, నేను ఒక్కదాన్నే ఎక్కాను. నేను కూపే అంటే జనరల్గా జంటకి ఇస్తారు.
అవును, ఇస్తారు.
ఆ రోజు ఇంకెక్కడ ఏమీ లేవు, ఖాళీగా కూపే ఉంది, ఉంటారా అంటే ఉంటానన్నాను నేను, అంతే. అదొక్కటే ఆ రోజు తీసుకున్నాము. తీసుకుని నేను ట్రైన్ కదిలింది, నైట్ అయిపోయింది. నా లెక్క నా రొటీన్ ప్రకారంగా నేను శుభ్రంగా లైట్లు ఆపి పడుకున్నాను. సో పట్టుకెళ్ళి నేను టిఫిన్ తినేసాను. తినేసి రెడీ చేసుకుని పడుకుని పడుకున్నాను. ఇంకా ఆ కూపేలోకి ఇంకెవరో రావాలి, రాజమండ్రిలోనే ఎక్కడ ఎక్కుతారన్నారు. సరే ఎక్కని అనుకున్నాను ఎక్కని అనుకున్నాను నేనైతే శుభ్రంగా పడుకున్నాను. నాకు అలవాటు, జర్నీలు బాగా అలవాటు. పడుకున్నాను. పడుకున్నప్పుడు నేను లోపల గడియ పెట్టేసుకుని పడుకున్నాను.
హ్మ్.
అంటే ఎవరన్నా వస్తే వాళ్ళు తలుపు తడతారు, తడితే తీయొచ్చులే, ముందెందుకు అలా చేయరు కదా ఎవరు, Safety precautions.
అవును. అవును.
లోపల తలుపు గడియ పెట్టుకుని పడుకున్నాను, అండర్లైన్ టూ టైమ్స్ చెప్పాను అందుకే.
హ్మ్.
పడుకున్నాను. పడుకున్న తర్వాత ఏదో స్టేషన్లో బండి ఆగింది.
ఓకే.
రాజమండ్రి అయితే కాదు, బయలుదేరిన తర్వాత one hour one and half hour తర్వాత ఏదో కాసేపు ఇది మొబైల్ చూశాను, చూసి పడుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఎప్పుడంటే వెరీ వెరీ రీసెంట్, ఎయిటీన్లో
హ్మ్. హుహు.
ఎయిటీన్లో టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ఫేస్ చేసిన సంఘటన ఇది.
ఓకే.
అయింది. ఎక్కడో బండి ఆగింది. ఆగిన తర్వాత సర్లే ఇప్పుడు అటు నుంచి ఇటు తిరిగి దీని వైపు గోడ వైపు తిరిగి పడుకున్నాను అనమాట నేను.
నైటా అండి?
నైటే గోదావరి అక్కడ ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్కి బయలుదేరుతుంది వైజాగ్లో, బయలుదేరి మార్నింగ్ ఇక్కడ సిక్స్కి వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఓవర్ నైట్ జర్నీ అనమాట.
హ్మ్.
పడుకున్నాను. పదకొండున్నర పన్నెండు గంటలు అయిందండి నైట్ పదకొండున్నర పన్నెండు అవుతుంది.
హ్మ్. నైట్.
గోదావరి మంచి స్పీడ్ మీద వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎంత స్పీడ్ అంటే ఒక్కసారి మనకి భయం వేస్తూ ఉంటుంది ఒక్కసారి నైట్లో, ఎంత ఫాస్ట్గా వెళ్తుంది అండి, సూపర్ ఫాస్ట్ కదా అది, ఎంత ఫాస్ట్గా వెళ్తుంది ఏంట్రా బాబు, ఇప్పుడు కానీ ఏదైనా జరిగితే కనీసం సున్నంలో కెమికల్ మిగిలిన డౌట్ వస్తుంది, అంత ఫాస్ట్గా వెళ్తుంది ఒక్కోసారి మిడ్ నైట్లో.
అవును. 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 వెళ్తుంది. అవును.
అది రిథమిక్గా చక్ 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 ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు, నాకు భలే ఇష్టం ఆ సౌండ్ వింటాం.
అవును. <chuckles>
ఆ రోజు అలాగే లేచి బాత్రూమ్కి వెళ్దాం, కాస్త టాయిలెట్కి వెళ్ళొద్దాం అనుకున్నాను. ఎందుకులే ఇంత ఇంత స్పీడ్లో చికాకుగాను, కాసేపు ఉండి వెళ్దాం అనుకొని పడుకున్నాను. పడుకుంటే మీరు బయటికి వెళ్తే వెళ్ళండి, నేను చూస్తూ ఉంటాను లగేజీ అన్నారు.
హ్మ్.
అంటే పర్లేదులేండి నో thanks అన్నాను నేను. అన్న తర్వాత వెలిగింది నాకు, ఇందులో ఎవరున్నారు
పడుకునేటప్పుడు మీరు ఒక్కళ్ళే లోపల గడియేసుకుని కదా పడుకున్నారు.
కదా మరి, గడి వేసుకుని పడుకున్నాను, ఎవరు రాలేదు కూడా.
ఆ!
బహుశా ఆ ప్యాసింజర్ ఎవరో ఎక్కలేదనుకుంటా.
హ్మ్.
టైం చూస్తే పన్నెండు ముప్పై ఐదు అలా అవుతుందండి నైట్.
హ్మ్.
మరేమంటే నాకు తెలియదు అసలు రాజమండ్రి వచ్చిందో పోయిందో కూడా నాకు తెలియదు. కానీ నేను పడుకుని ఉన్నాను. టైం చూస్తే పన్నెండు ముప్పై ఐదు అయింది. మంచిగా నిద్ర పట్టింది. చల్లదనానికి బాగా కూల్గా ఉండి వాడు ఇచ్చిన రగ్గు కాస్త గట్టిగా కప్పుకుని పడుకున్నాను. అలాగేదో ఆలోచనల్లో ఉన్నాను. బాత్రూమ్కి వెళ్దామని మనసులో అనుకున్నాను నేను, అంతే కదా, టాయిలెట్ వరకు వెళ్ళొద్దామని మనసులో అనుకున్నాను.
అంతే. హ్మ్.
అనుకుంటే ఇది తలుపు గడి పెట్టుకెళ్తానా తీసెళ్తానా ఇవన్నీ మనసులో అనుకుంటున్నాను నేను.
హ్మ్.
అనుకుంటే లగేజ్ నేను చూస్తానండి, మీరు వెళ్ళండి పర్వాలేదు అని వినిపించింది.
హ్మ్.
నా మైండ్ కూడా అక్కడ అంతలాగా ఉండదు కదా, ఎవరో రైలు అంటే అది మంది కాదు కదా, ఎవరో ఉన్నారని నేను పరాకు పడ్డాను స్ప్లిట్ సెకండ్.
అవును. అవును. హ్మ్.
నో thanks అండి పర్లేదు అన్నాను. అన్న తర్వాత బల్బు వెలిగింది నాకు. ఇదేంటి ఎవరు లేరు కదా అని చూస్తే ఎవరు లేరు. పైకి చూశాను లేరు, యువతల పక్కకు చూశాను మొత్తం ఖాళీగా ఉంది, ఎవరు లేరు. ఏదైనా భ్రమ అయి ఉంటుందిలే అనుకుని మళ్ళీ పడుకున్నాను.
హ్మ్.
మళ్ళీ పడుకున్న తర్వాత ఎవరో లైట్గా ఈల వేస్తూ ఉంటే, విజిల్ వేస్తూ ఉంటే ఎలా వినిపిస్తుందో అలా వినిపిస్తుంది.
హ్మ్.
అది కూడా నాకు బాగా ఇష్టమైనటువంటి ఒక పాట, నాకు బాగా ఇష్టమైన ఒక పాటని విజిల్ వేస్తున్నారు.
హుహు. హ్మ్.
అందులో కూడా ఆ పాటలో కూడా విజిల్ ఉంటుంది.
విజిలు.
విజిల్తో స్టార్ట్ అవుతుంది ఆ పాట.
ఆ పాట. ఓకే.
ఇక్కడ కూడా విజిల్తో స్టార్ట్ అయ్యి వినిపిస్తున్నది అనమాట. అందులో ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, ఇందులో లేవు, అంతే.
అంతే.
ఒక ఇది వినిపిస్తుంది. విజిల్ వినిపిస్తుంటే దిగ్గులు లేచి కూర్చున్నాను నేను. ఎలా విజిల్, ఇంత ట్రైన్ జగ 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 వెళ్ళిపోతున్న సౌండ్లో విజిల్ ఎలా వినిపిస్తుంది అని అనుకుని, ఎవరది అని అన్నా. ఎవరది అంటే ఆగిపోయింది.
హ్మ్.
ఆగిపోయిన తర్వాత ఏ ఏం లేదు అంతా ఇలాగే అనుకుంటూ ఉంటాను నేను ఏదో అని. ఇరవై నాలుగు గంటలు దెయ్యాలు భూతాలు ఇంకేం పని లేదు, రోజుకు హర్రర్ సినిమా చూడకపోతే ప్రపంచం ఏమైనా గొడ్డుపోతుందా, లేని పనులన్నీ చూసి ఇలాంటివి భ్రమలు వస్తాయి అని నాకు నేనే చివాట్లు వేసుకుని ఇలా తలుపు తీసి చూస్తే మొత్తం కంపార్ట్మెంట్ అంతా ఫుల్గా కనపడుతుంది, అది ఖాళీగా, అంటే ఏం ఉండదు కదా ఫస్ట్ క్లాసు, మొత్తం ఇంత మాత్రం దారిలా కనిపిస్తుంది వరండాలా, అంతే, ఇంకేం ఉండవు.
హ్మ్. హ్మ్. అవును. దారిలో ఉంటుంది అంతే. హ్మ్.
యువతలంతా పెట్లు ఉంటాయి, కంపార్ట్మెంట్స్ క్యాబిన్స్, ఇటంతా దారి ఉంటుంది.
అవును. ఓకే.
ఆ దారి కనపడుతున్నది తప్ప ఏం కనపడటం లేదు. ఇదేంటి అని అనుకుని సరే వాష్రూమ్కి వెళ్ళొద్దాంలే అని అనుకుని వెళ్ళి వచ్చాను. వెళ్ళి వచ్చి అక్కడ వాష్రూమ్ దగ్గర ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని అడిగాను నేను, సార్ రాజమండ్రిలో ఎవరో ఎక్కుతామన్నారు, టీసీఏ బ్లాక్ వైట్ కోట్తో ఉన్నాడు, ఎక్కారా అని అంటే లేదు అన్నాడు.
హ్మ్.
లేదండి అన్నాడు. లేదండి అన్నాడు. సరే అనేసాను, అయిపోయింది. ఒకసారి అద్దంలో ఇలా చూసుకున్నాను, చూసేసుకుని మళ్ళీ వచ్చేసాను, లోపలికి వచ్చేసాను.
మళ్ళీ లోపలికొచ్చేసారు.
లోపలికి వచ్చేసి తలుపులు వేసేసాను. తలుపులు వేసి వేసే ముందు ఒకసారి చూశాను, ఎవ్వరూ లేరు.
హ్మ్. చూసారు. ఓకే.
అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు అవసరం వచ్చింది.
హ్మ్.
ఇదేంటి ఇప్పుడే కదా వెళ్ళొచ్చాను అనుకుని మళ్ళీ వెళ్ళా.
హ్మ్.
మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ అదే మనిషి టీసీ అక్కడ కూర్చొని ఉన్నాడు.
అక్కడ కూర్చున్నారు.
కూర్చో జనరల్గా కూర్చుంటారు అలాగా.
హ్మ్.
కూర్చుంటే నేను మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ వచ్చాను.
హ్మ్.
మళ్ళీ వచ్చినప్పుడు అద్దం దగ్గర ఇలా అనుకుని నిలబడ్డాను. అతను కరెక్ట్గా అద్దానికి బ్యాక్ సైడ్ నిలబడ్డాడు అనమాట. అంటే నా బ్యాక్ సైడ్ అతను మామూలుగా కూర్చొని ఉన్నాడు, అక్కడ బల్ల ఉంటుంది కదా, బల్ల మీద కూర్చుని ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అతను అతను కూర్చున్నది అద్దంలో కనబడుతుంది యాక్చువల్గా.
హుహు.
అలా కూర్చున్నాడు అతను, ఇలా ఒడ్డుకి ఇలా చేరబడి ఇలా కూర్చున్నాడు అనమాట.
హ్మ్.
చేతిలో ప్లాంక్ ఉంది. కూర్చున్నాడు. నేను ఇలాగ తలకి ఇలాగ ఇలాగ అనుకున్నాను, క్లిప్స్ ఏవో ఇలాగ టైట్ చేసుకున్నాను. టైట్ చేసుకుని చూసేటప్పటికి అద్దంలో ఏం కనిపించడం లేదు. బ్యాక్ తిరిగి చూస్తే అతను అక్కడే ఉన్నాడు.
హుహు.
మరి అద్దంలో ఎందుకు కనిపించడు, కనబడాలి కదా.
కనబడాలి కదా! అద్దంలో.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ వెలిగింది నాకు. అయితే ఇతను మనిషి కాదు అని.
హ్మ్.
మనిషి కాదంటే ఎవరికైనా ఒంటరి ప్రయాణం చేస్తున్నప్పుడు అటువంటి ఇన్సిడెంట్ ఎదురైతే కొంచెం భయం అనిపిస్తుంది, భయం భయం అనిపిస్తుంది అనిపిస్తుంది అక్కడే నిలబడ్డాను నేను.
భయం చాలా అనిపిస్తుంది.
గమనించినా కూడా గమనించినట్టుగా నటిస్తూ నెమ్మదిగా అక్కడి నుంచి నా క్యాబిన్లోకి వెళ్ళిపోదాం, పట్టించుకోనట్టు వెళ్ళిపోదాం అని అనుకున్నాను నేను.
పట్టించుకోనట్టే ఎళ్ళిపోయారు లోపలికి.
అనుకొని ఒకసారి చూసి అటు ఇటు ఇలా చూశాను. చూసి ఇలా వెనక్కి తిరిగి చూసేటప్పటికీ నవ్వుతున్నాడు నా వైపు చూసి.
హ్మ్.
రాజమండ్రి నుంచి మీ వాళ్ళు ఎవరు రావాలా అని అడిగాడు. అంటే చూశాను నన్ను, చూసి ఏం పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఒక్క అంగలో నేను నా కంపార్ట్మెంట్
కంపార్ట్మెంట్ కాదు.
నా క్యాబిన్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత తలుపేస్తానండి. తలుపేసేసి లైట్లు కూడా ఆఫ్ చేసేసాను. బ్లూ రంగు ఉంటుంది కదా, బల్బ్ వెలుగుతోంది.
హ్మ్.
ఆ డోర్ దగ్గర ఏముందో కనిపించేంత వెడల్పుగా ఏమీ ఉండదు ఆ డోరు.
హ్మ్.
రైళ్లలో ఉన్న డోర్లు క్లోజ్ అయిపోతాయి,
హ్మ్. కంప్లీట్‌గా క్లోజ్ ఉంటుంది.
క్లోజ్ అయిపోతాయి. కానీ నాకు మాత్రం ఒక మాత్రం ఖాళీ ఉన్నట్టుగా భ్రమ కలుగుతోంది. అవతలేమో ఒక మనిషి నిలబడ్డట్టుగా వెలుగు కనపడుతోంది. ఇందాక నేను విన్న విజిల్ అక్కడ వినిపిస్తోంది డోర్ దగ్గర.
హ్మ్.
నాకు ఇష్టమైన అత్యంత ఇష్టమైన ఒక పాట వినిపిస్తోంది. ఏంటిది బాధ నాకు ఎక్కడికి వెళ్ళినా అనుకున్నా. కాదు ఏదో అంటారు రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలదు అన్నట్టు.
వదలదు అన్నట్టు.
ఇదేంటిది అని అనుకొని తలుపు టక్కన తీసి చూసాను, అక్కడ ఎవరూ లేరు.
హ్మ్.
వేసేసాను. మళ్ళీ విజిల్ వస్తుంది, ఈసారి పై బెర్త్ నుంచి.
వామ్మో! లోపల
తలుపు తీశాను కదా అది.
గూస్‌బంప్స్.
ఈసారి అది విజిల్ పై బెత్త నుంచి వినిపిస్తుంది.
ఆ! హ్మ్.
వినిపిస్తుంటే చూశాను నేను ఇలాగా, ఎవరు లేరు.
ఎవరు లేరు. హ్మ్.
సరే టీసీ డ్యూటీ చేసి చచ్చిపోయినట్టున్నావు, ఇంకా ఈ మేలుకొలుపులు ఎందుకు చెప్పు, నీ పనేదో నువ్వు చూసుకో, నా పనేదో నేను చూసుకుంటాను, వెళ్ళిరావయ్యా నిన్ను ఎవడు పట్టించుకుంటాడు ఇక్కడ అని అన్నా. అంటే ఏమీ లేదు, నేనేదో చెప్పాలనుకున్నాను, నాకు మరి మాట రాలేదు. కొంతసేపు నన్ను అల్లరిపెట్టింది. ఆ తర్వాత నాకు నేను బాగా అడ్జస్ట్ అయ్యి, సరే ఏది ఏమైనా నేను ఇక్కడే పడుకుంటాను, ఇన్ని వేలు ఖర్చు పెట్టి సీటు కొనుక్కున్నది వెళ్ళిపోవడానికే, నువ్వు ఎప్పుడో ఈ లోకంలోంచి వెళ్ళిపో, నీకు ఎందుకు ఈ యాతన అని అంటే రెండోసారి మూడోసారి వినిపిస్తుంది సౌండ్ ఎదురు బెత్త మించి. అంటే ఎదురు గోడ ఉంటుంది, అక్కడ ఒక అద్దం ఉంటుంది, ఈ రెండే కదా సీట్లు ఉంటాయి, అక్కడ ఒక అద్దం ఉంది, ఆ అద్దం దగ్గర నుంచి వినిపిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
చూస్తే అద్దంలో ఏం కనిపించట్లేదు. నా కాళ్ళ వైపు చూస్తే ఆ మనిషి అక్కడ కూర్చున్నట్టు కనిపిస్తుంది, అద్దంలోకి చూస్తే ఖాళీగా ఉంది.
హ్మ్. హ్మ్.
చాలా టెరిఫైయింగ్గా అనిపించింది నాకైతే, భయం వేసింది.
హ్మ్.
ఏమిటి ఇది, ఇలా ఉంచా ఉంచుతానా ఉంటానా లేకపోతే ఏంటి పరిస్థితి అని అనుకుని, సరే చేయడానికి ఏం చేస్తుంది అని అనుకుని నా చుట్టూ నేను ఒక సర్కిల్ వేసుకుని, ఇలా సర్కిల్ వేసుకుని నా చుట్టూ సర్కిల్ వేసుకుని ఒక మంత్రం చదువుకొని ఒక వేసుకుని కప్పుకొని ఒక పరిహారం లాగా సెట్ చేసుకుని వాటర్తో చుట్టూ చల్లుకుని హాయిగా పడుకున్నాను.
హ్మ్.
మళ్ళీ నేను పొద్దుట ఐదు గంటలకే లేచాను. లేచేటప్పటికి చాలామంది జనాలు వాళ్ళ వాళ్ళ లగేజీలు పట్టుకుని డోర్ల దగ్గరకు ముందుకి అక్కడ ఇక్కడ నిలబడ్డారు.
హ్మ్. దిగడానికి.
తీరా చూస్తే అద్దం మీద బాయ్ బాయ్ అని రాసింది.
ఇప్పుడు చూడు వాక్యూమ్ ఏదైనా ఒక నురుగులాంటిది ఏదైనా ఉంటే ఒక వేడి నీళ్ళతో స్నానం చేశాక ఒక పొగలాగా ఏర్పడుతుంది.
వాక్యూమ్ లాగా వస్తుంది అద్దం మీద.
ఆ అద్దం మీద వాక్యూమ్ లాగా వచ్చినట్టు బై బై అని రాసింది దాని మీద. ఆహా, టికెట్లు కూడా ఇవ్వడం కాకుండా బతుకులో బై బైలు కూడా చెప్తున్నావా అనుకున్నాను నేను. అనుకుని నా సామాన్ ఏది మర్చిపోకుండా ఛార్జర్లు అన్నీ పెట్టేసుకుని పావుతక్కువ ఆరు అయింది. ఆరు గంటలకు కరెక్ట్గా ప్లాట్ఫామ్ మీద ఉంటుంది గోదావరి.
అవును.
దిగిపోయాను. దిగిపోయి గబగబా కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసి నా కోసం ఎవరు వచ్చారు, డ్రైవర్ వచ్చారు, ఎవరు వచ్చారు అని చూస్తున్నాను. ఈలోపు మా హస్బెండ్ వచ్చారు. వచ్చినప్పటికీ నేను ఇలాగ వంగి చూశాను ఒకసారి. వంగి చూస్తే బాయ్ అంటున్నాడు వాడు.
అక్కడే.
అంటే మనిషి ఎక్కడ ఉన్నాడు, తల డోర్ దగ్గర ఉంది.
బాబోయ్!
ఆ తర్వాత నేను కారులో కూర్చుని కానీ ఆ విషయం చెప్పలేదు.
హ్మ్.
ఇదండి, ఇది కూడా మీకు బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేసి పురాతన తవ్వకాలు మొదలు పెడతాను. <laughs> మా ఇంట్లో చాలా ఉన్నాయి.
హ్మ్.
సో ఈ జర్నీని ఎన్ని ఎపిసోడ్స్ తీసుకువెళ్తారో అది మీ మీద డిపెండ్ అయ్యి ఉందండి. నేనైతే మంచి మంచి స్టోరీస్ చెప్తాను. మరో మంచి స్టేషన్లో మీకు ఎంటర్టైన్ చేసే వరకు బాయ్.
బావుంది. స్టేషన్ నంబర్ ఎయిటీన్‌లో రైల్వే స్టేషన్‌లో దట్టు కూపేలో మీ అనుభవం.
దా అంటే తోడుంది,
మీరెక్కడ ఒంటరిగా ఫీల్ అవుతారేమోనని.
ఫీల్ అవుతానేమో అని.
ఇక మరొక టెరిఫైయింగ్ ఎక్స్‌పీరియన్స్‌తో స్టేషన్ నెంబర్ నైన్టీన్‌లో మీట్ అవుదాం. Until then thank you.